TV999 news కి స్వాగతం. కుటుంబ సమగ్ర సర్వేను ప్రస్తుతం పకడ్బందీగా నిర్వహిస్తుందని బీసీ కమిషన్ సభ్యులు తిరుమలగిరి సురేందర్ అన్నారు. పట్టణంలో మున్సిపాలిటీ కార్యాలయంలో శుక్రవారం జరిగిన సమావేశంలో పాల్గొని మాట్లాడారు. రెండో విడత చేపట్టిన సర్వేపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. సర్వే పనితీరును, భద్రపరిచిన రిపోర్టులను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతుందని అన్నారు. దీనిపై ఎలాంటి అనుమానాలు లేకుండా సర్వేలో పాల్గొనాలని కోరారు. సర్వే ఆధారంగా రానున్న రోజుల్లో 42% రిజర్వేషన్లు ప్రభుత్వ పథకాలు వర్తింపచేస్తామన్నారు. మిర్యాలగూడ మున్సిపాలిటీ పరిధిలో 100% సర్వే పూర్తి చేయడం పట్ల అభినందించారు. సర్వే నివేదికలను త్వరలో ప్రభుత్వానికి అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో బీసీ కార్పొరేషన్ సంక్షేమాధికారి ఎస్తేరు, మున్సిపాలిటీ కమిషనర్ యూసఫ్ అలీ, తహసీల్దార్ హరిబాబు పాల్గొన్నారు.
ఇప్పుడు గౌరవ గారు రెండు మాటలు మాట్లాడతారు.
ఈ యొక్క సర్వే చేయడం జరిగింది. దీనికి స్టేట్ లెవెల్లో నేను కూడా సర్వేకి వెళ్ళడం జరిగింది సార్. నేను కూడా స్టేట్ లెవెల్ ట్రైనర్ని నల్గొండ జిల్లా నుంచి. మాకు అక్కడ హైదరాబాద్ కలెక్టర్ గారు ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. అట్లనే సెక్రటరీ సార్ కూడా వచ్చారు. సెక్రటరీ సార్ కూడా ట్రైనింగ్ ఇచ్చారు. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మేము మన అందరికీ వార్డ్ ఆఫీసర్స్ కావచ్చు, పంచాయత్ సెక్రటరీ కావచ్చు, అంతా మనం టీమ్స్ ఏర్పాటు చేసి టీచర్లతో, అంగన్వాడీ టీచర్లతో, వార్డ్ ఆఫీసర్లతో, అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్లతో మనం బ్లాక్ల వైజ్ డివైడ్ చేసి సర్వే చేశాం సార్. మన మున్సిపాలిటీలో మొత్తము మన సబ్ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈబీని మనం బ్లాక్ వైజ్ డివైడ్ చేసి మొత్తం 48 వార్డులకు గాను 288 ఈబీల్ని డివైడ్ చేసి ప్రతి ఒక్క ఇల్లు మిస్ కాకుండా ప్రతి ఒక్క ఇల్లు ఎన్యూమరేషన్ చేసే విధంగా మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది సార్. దీంట్లో 34,824 హౌస్ హోల్డ్స్గా ఫైండ్ డౌన్ చేసి ప్రతి ఒక్కటి మనం ఏదైతే ప్రిస్క్రైబ్డ్ ఫార్మేట్ ఇచ్చారో ఆ ఫార్మేట్లో చేసుకోవడం జరిగింది. ప్రతి ఇంటికి మనం స్టిక్కర్ కూడా చేసాం. ఇలా స్టిక్కర్ కూడా ఇచ్చారు. దీంట్లో సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ మరియు కుల సర్వే అని చెప్పి స్టిక్కర్ కూడా వేయడం జరిగింది ఫస్ట్ ఫేజ్లో. సెకండ్ ఫేజ్లో మనం ఏదైతే ప్రిస్క్రైబ్డ్ ఫామ్ ఇచ్చారో పార్ట్ 1, పార్ట్ 2 అని రెండింటిని మనం వెళ్ళి ప్రతి ఒక్క డీటెయిల్స్ వాళ్ళు మళ్ళీ ప్రెస్ లేకుండా స్వచ్ఛందంగా వాళ్ళు ఏదైతే డేటా చెప్తారో ఆ డేటా ప్రకారం మనం సర్వే చేయడం జరిగింది సార్. దీన్ని కూడా మన స్టేట్ లెవెల్ నుంచి స్పెషల్ టీమ్ గారు వచ్చి మనకి ఆ వర్క్ని అప్రిషియేషన్ చేయడం జరిగింది. ట్విట్టర్లో కూడా పోస్ట్ చేయడం జరిగింది. మన జిల్లా కలెక్టర్ గారు కూడా మంచిగా మనకి అప్రిషియేషన్ చేయడం జరిగింది సార్, మిర్యాలగూడ మున్సిపాలిటీకి సంబంధించి. అదేవిధంగా రూరల్కి సంబంధించి 48, 46 జీపీలకు సంబంధించి 214 ఈబీస్గా డివైడ్ చేసి ని ఏర్పాటు చేసి, అట్లా ఎన్యూమరేటర్ని ఏర్పాటు చేసి టోటల్ 21,999 హౌస్ హోల్డ్స్ మనం సర్వే చేయడం జరిగింది సార్. ఇదంతా మనం మన నల్గొండ జిల్లాకి వెళ్ళి మన మిర్యాలగూడలో ఎలాంటి రిమార్క్స్ లేకుండా ప్రతి ఒక్క హౌస్ హోల్డ్ను ఎన్యూమరేటర్ చేసి మన డేటా సేకరించి ఆ డేటాను కూడా మనం ప్రత్యేకంగా ఒక డివైడ్ చేసి డేటా ఎంట్రీ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ అట్లే ఆఫీసులో కానీ ప్రత్యేకంగా సిస్టమ్స్ ఏర్పాటు చేసి డేటా ఎంట్రీ ప్రతి ఒక్కటి మిస్ కాకుండా డేటా ఎంట్రీ చేయడం కూడా జరిగింది. ఇది దీని అందరికీ సహకరించిన మన మిర్యాలగూడ ప్రజలకి కావచ్చు, అధికారులు కావచ్చు, దీంట్లో పార్టిసిపేట్ చేసిన అందరు ఆఫీసర్స్కి, అలాగే మీ బీసీ తరఫున మీరు మాకు కోఆపరేట్ చేసిన మీ చైర్మన్ గారికి కావచ్చు, మెంబర్స్ కావచ్చు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను సార్.
ఆ తర్వాత కొంచెం సర్వేలో కొంతమంది పాల్గొనలేదనే ఉద్దేశంతో మళ్ళీ రెండోసారి ఈ నెల 14 నుంచి 16 నుంచి 28వ తేదీ వరకు అవకాశం కల్పించాం. ఈరోజు చివరి తేదీ. మా మిర్యాలగూడ మున్సిపల్ కమిషనరు వారి సిబ్బంది చేసిన సర్వే తనిఖీ చేసినప్పుడు చాలా శాస్త్రీయంగా జరిగినట్టుగా కనపడుతుంది. వారు చేసిన సర్వే రిపోర్టు మొత్తము ట్రంక్ పెట్టెల్లో పెట్టి దాన్ని భద్రపరిచిన విషయాన్ని కూడా మనం మీ ముందే తనిఖీ చేశాము. ఇది సర్వే అన్ని వర్గాలకు సంబంధించిన సర్వే. ఇది ఈ సర్వే రిపోర్టు అన్ని శాఖలకు ఉపయోగపడుతున్న సర్వే. ఇది 42% బీసీ స్థానిక సంస్థల రిజర్వేషన్లే కాకుండా రేషన్ కార్డు కోసమైనా సరే, ఇల్లు కోసమైనా సరే, దారిద్ర్య దిగువ రేఖన ఉన్న వాళ్ళందరికీ ఈ సర్వే పనిచేస్తుంది. కాకపోతే ముందు కొంతమంది హాజరు కాకపోవటం బాధాకరమైన విషయం. వారు ఎందుకు పాల్గొనలేదో దేనికో తెలియట్లేదు. కొంతమంది ఏమో ఇంటికి వెళ్తే ఎన్యూమరేటర్స్ మాకు ఇష్టం లేదని చెప్పినట్టు ఇప్పుడే కొంతమంది చెప్పినట్టు తెలిసిన తర్వాత అదే రిపోర్టు మళ్ళీ సేకరించడానికి ఎవరైతే పాల్గొనలేదో వారికి అవకాశం ఇచ్చాము. ఇది ఈ సర్వే ద్వారా ప్రభుత్వ ప్రతిష్ట పెరుగుతుంది. కాబట్టి ఎక్కడ కూడా నేను తనిఖీ చేసిన దాంట్లో కూడా ఎక్కడ కూడా లోపాలు అయితే కనిపించట్లేదు. కాబట్టి అభినందనీయం కమిషనర్ గారికి ధన్యవాదాలు. పబ్లిక్ హియరింగ్ ఇదేమో ఇంటింటి సర్వే. ఈ ఇంటింటి సర్వే ఏమిటంటే 42% స్థానిక సంస్థలకు రిజర్వేషన్లే కాకుండా ఎవరికైతే రేషన్ కార్డులు అయినా సరే, ఆధార్ కార్డు అయినా సరే, పేదలకు ఇళ్ల స్థలాలైనా సరే, ఈ సర్వే ద్వారా వాళ్ళకు లబ్ధి పొందడానికి ఆటోమేటిక్గా ఈ సర్వే రిపోర్టు అన్ని శాఖలకు సంబంధించిన రిపోర్టు దీంట్లో ఉంటుంది. తయారు చేసిన సర్వే not only 42% for స్థానిక సంస్థలు.
సిబ్బంది లేదు కాబట్టి ప్రభుత్వం తర్జన భర్జన చేసిన తర్వాతనే ప్లానింగ్ కమిషన్కి అప్పచెప్పింది సర్వే చేయాలని. ఆ సర్వే ద్వారా 3,56,000 మంది పాల్గొనలేదు జనాభా ప్రాతిపదిక ప్రకారం. దాన్ని పూర్తి చేయడానికి ఈ నెల 16 నుంచి 28వ తేదీ వరకు సమయం అవకాశం ఇచ్చింది. అవకాశం ఇచ్చింది. అవకాశంలో ఇప్పుడు మిర్యాలగూడ చూస్తే 100% అయింది.